హలో క్యూటీస్, ఎలా ఉన్నారు అందరూ? వీడియో పోస్ట్ చేసి అయితే చాలా రోజులు అయిపోతుంది కదా. నేను కూడా చాలా మిస్ అయిపోయాను అబ్బా. ఎంత మిస్ అయ్యానంటే రోజుకి 10 సార్లు అని అనుకుంటాను అనమాట. అయ్యో వీడియో పోస్ట్ చేయలేదే, వీడియో పోస్ట్ చేయలేదని. ఫైనల్గా ఈ రోజైతే నాకు టైం సెట్ అయ్యింది. ఇది వచ్చేసి బటర్ఫ్లై మేకింగ్ వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో నేను పెట్టాను కదా బటర్ఫ్లై వీడియో, వీడియో కావాలని చెప్పేసి కమెంట్ చేస్తారనమాట.
మేకింగ్
అందుకోసం ఈ మేకింగ్ వీడియో చేస్తాను. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా పోస్ట్ చేయాలి, ఇంకా లేట్ చేయను అనమాట. కంటిన్యూస్గా పోస్ట్ చేసేస్తాను.
ఇంకా లేట్ చేయకుండా
మన మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకొచ్చేసి ఫస్ట్ వైట్ పేపర్ మీద మనం బటర్ఫ్లైని డ్రా చేసుకోవాలి. ఆ నెక్స్ట్ OHP షీట్ని దానిపైన పెట్టుకొని గమ్మేసుకొని మనకి ఏది ఫ్లెక్సిబుల్గా ఉందో, అంటే మీకు ఏది ఉంటుందో మీ దగ్గర అది పెట్టుకోవాలి. నేనైతే కుందన్స్ పెట్టుకున్నాను, కొంతమంది స్టోన్స్ పెట్టుకుంటారు, ఎవరు కంఫర్టబుల్ అనమాట. నాకైతే అది బాగుంది అనిపించింది, అందుకే ఇటు రివర్స్గా పెట్టాను. అంటే ఆ బటర్ఫ్లైకి కొంచెం సన్నగా ఉంటుంది కదా, అందుకోసం రివర్స్లో పెట్టాను అనమాట.
ఆ నెక్స్ట్ మనం
దర్దోజిని స్టిక్ చేసుకోవాలన్నమాట. వామ్మో ఎంత టైం టేకింగ్ తెలుసా అండి అసలు. ఒక బటర్ఫ్లై చేయడం నాకు మినిమం 2 డేస్ పట్టేసింది అనమాట. అంటే అది డ్రై అవ్వడానికి చాలా టైం టేకెన్ అనమాట. అందులోనే ఇవి ఆర్డర్లో పెట్టడానికి కూడా చాలా టైం తీసేసుకుంటుంది. ఏదైనా మంచి అవుట్పుట్ రావాలంటే దానికి చాలా టైం టేకెన్ ఉంటుందన్నమాట.
ఉంటుంది.
చాలా టైం తీసుకునేది నాకైతే. ఆ షుగర్ బీట్స్ కానివ్వండి, అవన్నీ ఆర్డర్లో పెట్టుకోవాలి కాబట్టి చాలా టైం తీసేసుకుంటుంది, చాలా టైం టేకెన్ అనమాట. ఇలాంటివన్నీ చేయాలంటే ఫస్ట్ మనకి పేషెన్స్ ఉండాలండి, అప్పుడే ఇవన్నీ చేయగలము. లేదంటే సింపుల్గా మనలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేస్తే ఆటోమేటిక్గా ఒక 1 or 3 డేస్లో మన ఇంటి ముందు ఉంటుందన్నమాట. సో లాస్ట్ వీడియోలో నేను ఒక విషయం చెప్పాను అనమాట. ఏంటంటే ఎవరైనా ఇలాగా అంటే నాలాగా స్మాల్ బిజినెస్ చేసేవాళ్ళు ఉంటే వాళ్ళని ప్రమోట్ చేస్తాను అన్నాను. బట్ వాళ్ళైతే నాకు ఎలాంటి ప్రొడక్ట్స్ పంపాల్సిన అవసరం లేదు. మీ పేజ్ కానివ్వండి, మీ యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, నాకు కొలాబ్ చేస్తాను. నాకు మెసేజ్ చేస్తే జస్ట్ మీ పేజ్ అండ్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే చాలు, నేను నాకు సాధ్యమైనంత వరకు నేను సపోర్ట్ చేస్తానన్నమాట. ఈ విషయం చెప్పాను. కొంతమందికి అది ఎలా అర్థమైందో మనకు తెలియదు, కానీ నన్ను అడుగుతున్నారనమాట. ఏంటంటే అని మీకు కొలాబ్ కావాలా, నేను చేస్తాను అని చెప్పేసి.
నేను ఎవరికి
ప్రోడక్ట్ పంపించనండి, నాకు not interest అని చెప్పేసి చెప్పానమాట. నాకు కూడా ఎవరు ప్రోడక్ట్ పంపించక్కర్లేదు, జస్ట్ మీ పేరు అండ్ పేజ్ పేరు చెప్తే చాలు, నేను కొలాబ్ చేస్తాను. అంటే నీ పేజ్ చూసుకున్నావా అని కామెంట్ చేస్తారు. బట్ నా పేజ్ నాకు తెలుసు, నా సబ్స్క్రైబర్స్ నాకు తెలుసు, జస్ట్ ఒక సపోర్ట్ అంతే. What ever making video అయితే డన్ అనమాట. ఫైనల్గా మన బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు వచ్చేసి it's me Latha, మన పేజ్ పేరు వచ్చేసి it's me creations by Latha.